ఓం శాంతి. ఈరోజు 7వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఇదంతా కూడా చాలా క్లుప్తంగా చెప్పడం జరుగుతోంది. సారం మాత్రమే చెప్తున్నాం, మొత్తం చెప్తే కష్టం అవుతుంది అన్న ఉద్దేశంతో క్లుప్తంగానే చెప్పడం జరుగుతోంది. ఈ యొక్క 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం. జ్ఞాన విజ్ఞాన యోగం అంటే జ్ఞానము అంటే తెలివి, విజ్ఞానము అంటే సైన్స్ కదా. ఈ యొక్క జ్ఞానము అంటే తెలివి, మనం తెలివి కలిగి ఉండడం. జ్ఞానము అంటే ఏంటంటే మొట్టమొదట మనమెవరో తెలుసుకోవడం, తర్వాత విజ్ఞానం అంటే పరమాత్మని గురించి తెలుసుకోవడం అన్నమాట. జ్ఞానం అంటే మనమెవరు అని. 2వ అధ్యాయంలో భగవంతుడు చెప్పాడు, నీవు ఆత్మవి అని. ఆత్మ ఈ యొక్క భృకుటి మధ్య స్థానంలో ఉండి ఈ శరీరాన్ని నడిపిస్తుంది అని కూడా మనకి తెలుసు. కానీ ఆత్మ ఈ శరీరం వదిలిన తర్వాత ఈ ఆత్మ ఏమవుతుంది అనేది మనకి తెలియదు. మన అక్కడే భగవద్గీతలోనే చెప్పాడు ఏమని అంటే, తర్వాత ఇంకో శరీరాన్ని తీసుకుంటావు అని చెప్పారు. ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక శరీరాన్ని తీసుకుంటావు, దీని గురించి నువ్వు చింత చెయ్యవలదు అర్జున అని చెప్పారు 2వ అధ్యాయంలో. అయితే మనకి వాడుకలో ఉన్న విషయం ఏమిటి అంటే, మనిషి మళ్ళీ మనిషి జన్మ ఒక్కసారే వస్తుంది, తర్వాత అన్నీ కూడా పశుపక్షాదుల యొక్క జన్మలు లభిస్తాయి అనేది మనుషుల యొక్క ఆలోచన. కానీ భగవంతుడు ఏమని చెప్తున్నాడు అంటే, అట్లాంటి పశుపక్షాదుల జన్మ మీకేమీ కూడా లభించేది లేదు అని చెప్తున్నారనమాట. ఎందుకంటే ఆత్మ ఒక విత్తనం లాంటిది. విత్తనం ఏదేస్తే అదే వృక్షం, అదే మొక్క మొలుస్తుంది. కాబట్టి ఈ ఆత్మ మనుష్యాత్మ మళ్ళీ మనిషిగానే జన్మ తీసుకుంటది కానీ పశుపక్షాదుల రూపంలో జన్మ తీసుకోదు అని భగవంతుడు తెలియజేస్తున్నాడు అనమాట. అయితే మనకు అనుమానం, అనేక జన్మలు గడిచిన తర్వాత కదా మనుష్య జన్మ వస్తుంది, ఇది ఒక్కటే జన్మ కదా అని. కానీ మనము పరిశీలించినట్లయితే ఇప్పుడు అనేక మంది పునర్జన్మ, మాది ఫలానా జన్మ, ఫలానా ఊళ్ళో నేను పుట్టాను, పూర్వజన్మలో నేను ఫలానా అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ పూర్వజన్మలో నేను పశువుని అని, నేను పక్షిని అని చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు కదా. కాబట్టి ఇది మామిడి విత్తనం వేస్తే మామిడి మొక్క, కొబ్బరి విత్తనం వేస్తే కొబ్బరి మొక్క ఎలా అయితే వస్తుందో, అలాగే ఆత్మ కూడా మనిషిలాగానే పుడుతుంది. కానీ కాకపోతే వాళ్ళు చేసినటువంటి పాప పుణ్యాల అనుసారంగా వాళ్ళ యొక్క జీవితం ఉంటుందన్నమాట. వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది? వాళ్ళు చేసిన పాప పుణ్యాల ఆధారంగా వాళ్ళ యొక్క జీవితం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనుషులు అందరూ మనుషులే ఉన్నారు, కానీ ఒకళ్ళ జీవితం ఉన్నట్లు ఇంకొకళ్ళ జీవితం లేదు కదా. ఒకవేళ మనం కుక్క జన్మే ఎత్తామనుకోండి, ఏ గొప్పింట్లోనో కుక్కగా కనుక పుట్టినట్లయితే వాళ్ళు ఆ కుక్కని ఎంత చక్కగా చూస్తున్నారో చూడండి. కానీ ఆ ఇంట్లోనే ఉన్న మనిషికి కూడా గౌరవం లేకుండా ఉంటుంది కదా. అలాగే మనం గనక అర్థం చేసుకున్నట్లయితే మనిషి మనిషిగానే పుడతాడు, కానీ వాళ్ళు చేసినటువంటి పాప పుణ్యాల అనుసారంగా వాళ్ళు జన్మ తీసుకుంటారు, వాళ్ళు అనుభవిస్తారనమాట. కాబట్టి ఈ యొక్క ఇది జ్ఞానము. విజ్ఞానము అంటే పరమాత్మని గురించి తెలుసుకోవడం. పరమాత్మ ఎక్కడున్నాడు అనుకుంటున్నాము? నతద్భాసయతి సూర్యో నశశాంకో న పావకః యద్గత్వానువర్తంతే తద్ధామం పరమం మమ అని భగవంతుడు చెప్పినట్లుగా ఈ సూర్య చంద్ర నక్షత్ర మండలాలను దాటి ఉన్నటువంటి ప్రకాశమయమైనటువంటి ప్రపంచంలో నేను ఉన్నాను అని భగవంతుడు చెప్పాడు. ఆ యొక్క భగవంతుని గురించి తెలుసుకోవడమే ఈ యొక్క విజ్ఞానం అన్నమాట. అంటే సూర్య చంద్ర నక్షత్ర మండలాలను కూడా దాటి పరంధామంలో ఉన్నటువంటి పరమాత్మని గురించి మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడు భగవద్గీతలో చాలా చోట్ల చెప్పాడు. ఏంటి? నేను జనన మరణాలకి అతీతుణ్ణి అని. ఆ జనన మరణాలు లేనటువంటి పరమాత్మ, జ్యోతిర్బిందు స్వరూపుడైనటువంటి పరమాత్మ తన గురించి తాను చెప్తున్నారు. నేను వచ్చినప్పుడు నన్ను గురించి మూఢులైనటువంటి మానవులు ఎవ్వరూ కూడా తెలుసుకోలేరు అని పరమాత్మ చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన ఒక వృద్ధ మానవ శరీరంలో ప్రవేశించిన కారణంగా పరమాత్మని ఎవ్వరూ కూడా తెలుసుకోలేరు. ఎందుకంటే ఇప్పుడంతా కూడా ధర్మభ్రష్టము కర్మభ్రష్టము అయి ఉన్నది. అందువలన ఎవరు ధర్మాత్ములు, ఎవరు పుణ్యాత్ములు, ఎవరు అన్యాయం చేసేవాళ్ళు తెలియని కారణంగా వాళ్ళలాగానే వీళ్ళు కూడా అని అనుకోవడం జరుగుతోంది. ఇప్పుడు స్వయం భగవంతుడు ఈ భూమి మీద అవతరించి సత్య గీతా జ్ఞానాన్ని, సహజ రాజయోగాన్ని నేర్పించి నరుణ్ణి నారాయణుడిగా, నారిని శ్రీ మహాలక్ష్మిగా తయారు చేస్తున్నారు. అయితే అనుకోవచ్చు, నరుడే నారాయణుడు ఎలా అవుతారు అని అనుకోవచ్చు. మనమే అంటాం కదా, నరుడే నరుడే నారాయణుడు, నారే శ్రీ మహాలక్ష్మి అని అంటాం, మానవుడే మాధవుడు అని అంటాము. ఎలా అవుతుంది అనేది ఎవరికీ తెలియదు. ఒకప్పుడు మనమంతా కూడా ఉన్నతోన్నతమైనటువంటి దేవీ దేవతల్లాగా ఉన్నాము. జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వచ్చి మనము ఈ విధంగా మామూలు మానవుల్లాగా అయ్యాము. ఇలా మామూలు మానవుల్లాగా అయినటువంటి మనల్ని మళ్ళీ దేవతలుగా తయారు చేయటానికి స్వయం భగవంతుడు ఈ భూమి మీదకి వచ్చాడు. వచ్చి సత్య గీతా జ్ఞానాన్ని, సహజ రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. కాబట్టి మనము చూడండి, మామూలుగా కూడా ఎవరైనా మంచి పని చేశారనుకోండి, ఏమంటాము? దేవుళ్ళలాగా వచ్చాడమ్మా నన్ను కాపాడటానికి అంటాం. అదే ఎవరైనా మనల్ని ఊరికే హింసించారనుకోండి, అంటాము, అమ్మ రాక్షసులాగా నన్ను బాధ పెడుతున్నాడు అని. ఆ మనిషినే దేవుడు అంటున్నాము, ఆ మనిషినే దేవత రాక్షసుడు అని కూడా అంటున్నాము. అంటే మనిషి యొక్క గుణాలు మారితే దేవుడవుతాడు, మనిషి యొక్క గుణాలు చెడు గుణాల్లోకి మారితే వాడే రాక్షసుడవుతారు. రాక్షసులు అనేవాళ్ళు వేరుగాను, దేవతలు అనేవాళ్ళు వేరుగాను లేరు. గుణం మారితే మనిషి ఆ యొక్క దీనిలోకి వెళ్ళిపోతారనమాట. దేవతగా కావాలన్నా రాక్షసులుగా కావాలన్నా దానికి ముఖ్యమైనది గుణము అనేది తెలుసుకుంటే గుణాన్ని మారుస్తున్నాడే కానీ భగవంతుడు మనుషుల్ని సంహారం చేయటానికి భగవంతుడు రావడం లేదు. కాబట్టి ఈ యొక్క విషయాల్ని తెలుసుకోండి. అందరికీ తెలుసు, కానీ ఏ విధంగా మంచి గుణాల్ని ఉంచుకోవాలో తెలియట్లేదు. దానికి కావాల్సినటువంటి ధైర్యం కూడా మన దగ్గర లేదు. అలాంటి ధైర్యము శక్తి కావాలంటే బ్రహ్మకుమారీస్ వాళ్ళు చెప్తున్నటువంటి ఆ జ్ఞానాన్ని వినిపించుకొని ఆచరణలోకి గనక తెచ్చుకున్నట్లయితే అటువంటి ధైర్యం మనకి వస్తుంది. జీవితానికి కావాల్సింది ముఖ్యంగా ధైర్యమే. కాబట్టి ఈ ధైర్యం కావాలన్న వాళ్ళు ఈ యొక్క రాజయోగాన్ని నేర్చుకోండి. అచ్చా, ఓం శాంతి.